బాబు గారు హిట్ కొట్టేశారు, సూపర్ సిక్స్ సక్సెస్ అయ్యింది, సూపర్ హిట్ సూపర్ సిక్స్ అని ప్రచారం అయితే చేసుకుంటున్నారు. వాస్తవానికి బస్సు అయితే హిట్ అయింది, బస్సు పథకం. ఎందుకంటే ప్రారంభోత్సవం రోజున మహిళలందరూ చాలా ఆనందం వ్యక్తం చేశారు. అయితే ఇక నుంచి ముందుగా ఆర్టీసీ అధికారులు చెప్తున్నట్టు ఒక మూడు నెలలు ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి బస్సుల్లో, ఇవన్నీ కూడా వాళ్ళు అంచనా వేసుకుంటారు. దాన్ని బట్టి మార్పులు చేర్పులు అయితే చేస్తారు. కాకపోతే బస్సు హిట్ తప్ప సూపర్ సిక్స్ హిట్టా లేదా అనేది, కాకపోతే సిక్స్ కట్ అయింది అక్కడ. సిక్స్ అంటే మొత్తం ఆరు పథకాలు అమలు లేదు. ఆరు పథకాలు అమలైతే కదా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనాలి. నాలుగు పథకాలే అమలైనట్లు లెక్క. ఇప్పుడు ఆ నాలుగు పథకాలు అమలైతే సూపర్ సిక్స్లో సూపర్ ఫోరే హిట్ అంతే. సూపర్ హిట్ సిక్స్ హిట్ అని ఎలా చెప్తారు? అలాంటప్పుడు ఆ సిక్స్ అనే నెంబర్ తీసేయాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా గతంలో తొంభై ఏడు శాతం పథకాలు మేము అమలు చేసాం నవరత్నాల్లో అని అన్నారు తప్ప నవరత్నాలు తొమ్మిది అమలు చేసేసాం సూపర్ హిట్ చేసేసాం అని చెప్పలేదు కదా. ఇక్కడ కూడా అంతే, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని ఎలా అంటారు? సూపర్ ఫోరే హిట్ అయినాయి అక్కడ, అంటే సిక్స్ కట్ అయిపోయింది. నాలుగు పథకాలే ఇప్పటి వరకు అమలు చేశారు. అది హిట్టా ఫట్టా అనేది ప్రజలు రేపొద్దున నిర్ణయిస్తారు. కాకపోతే బస్సు పథకం అయితే వాళ్ళు ఇది అమలు అవుతుందా లేదా, సాధ్యం అవుతుందా లేదా అంటే ప్రతి పథకం కూడా ఇక్కడ వైసీపీ ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ రేజ్ చేసిన పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అమలు అవుతుందా అవదా, అసలు సాధ్యమా కాదా అనుకున్నప్పుడు దానికి ధీటైన సమాధానం చెప్పారు. అక్కడైతే సక్సెస్ అయ్యారు. పూర్తిగా ఆ నాలుగు పథకాలు అమలు చేయకుండా వదిలేయకుండా, చేతులు ఎత్తేయకుండా, మా వల్ల కాదు అని చెప్పకుండా ఏదో రకంగా వాటిని అమలు చేశారు. కొంతమందికి అందినా అందకపోయినా, అర్హులు అనర్హులైనా, అలాగే దీపం పథకం గ్యాస్కి సంబంధించి లోపాలున్న, తల్లికి వందనంలో కొంతమంది ఇబ్బందులు ఎదురైనా, ఏదైనా కానివ్వండి, ఒక్కొక్క ఇబ్బంది అయితే ఒక్కొక్క పథకం అమలు చేసినప్పుడు ఖచ్చితంగా ఉంటుంది. అవన్నీ పక్కన పెడితే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో పథకాలు అమలు చేసినప్పుడు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. అప్పుడు కూడా చాలా మందికి అందలేదని గగ్గులు పెట్టారు. అప్పుడు కూడా చాలా రేషన్ కార్డులు తీసేశారు అన్నారు. ప్రభుత్వాలు మారినప్పుడు అవన్నీ సహజం. కాకపోతే పథకం అమలు చేశారా లేదా అనేది ఇక్కడ కీలకం. ప్రధానమైన పథకాలు ఇంకా రెండే ఉన్నాయి. నిరుద్యోగ భృతి ఒకటి ఉంది, అలాగే మహిళలకు ఆడబిడ్డ నిధి రూపంలో నెలకి పదిహేను వందలు ఇస్తాననేది ఒకటి ఉంది. ఆ రెండు చాలా కీలకం. ఆ రెండు ప్రతి ఇంటికి ఉపయోగపడేవి. ఆ రెండు ఇంకా అమల్లోకి రాలేదు. ఆ రెండు కనుక అమలు చేస్తే అప్పుడు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనొచ్చు. ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి బస్సు హిట్ అయింది, సూపర్ సిక్స్ మాత్రం ఇంకా కట్ అయింది. ఇంకా రెండు పథకాలు అయితే పెండింగ్లో ఉన్నాయి అనేది వైసీపీ రేజ్ చేసిన పాయింట్.